ఉదయకాలపు ప్రార్థన. మమ్మను మికిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినమంతా గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు, మమ్మును పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మును బలపరిచినారు. అయ్యా, మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు. మా భారమునంతటినీ మీరు భరించినారు తండ్రి. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, పగవారి నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి, నిందలు అవమానాల నుండి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు దేవా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దయగలిగిన దేవా, మా పనులలో మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత విరోధులంగా, దుఃఖకరంగా, ఆయాసకరంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి ఘనపరచడానికి, కొనియాడి పూజించడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దేవా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. అయ్యా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. నా చెయ్యి పట్టుకుని నడక నేర్పినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యుద్ధ దినమున నా తలను కాయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శత్రువులు నా మీదికి రాకుండునట్లు సమాధానం కలగజేసి నా ప్రాణమును విమోచించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా మీదికి లేచిన వారిని నా క్రింద అణచివేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు బలము ధరింపజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని సెలవిచ్చిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విశాలమైన స్థలమునకు నన్ను తోడుకొని వచ్చిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శత్రువులు నన్ను చెరపట్టనీయక విశాల స్థలమున నిలవబెట్టిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇరుకునందుండి నేను మొరపెట్టగా విశాల స్థలమందు నాకు ఉత్తరమిచ్చిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపదలన్నిటిలో నుండి నన్ను విడిపించి ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బలాత్కారుల నుండి నన్ను రక్షించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కోటగల పట్టణములోనికి నన్ను తోడుకొని పోవువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా చేతులకు యుద్ధము చెయ్య నేర్పువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా తల ఎత్తువానిగా ఉన్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎత్తైన స్థలముల మీద నన్ను నిలుపుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపత్కాలమందు నన్ను ఆదుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. చీకటిని నాకు వెలుగుగా చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. త్వరలో వచ్చుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహాఘనత నొందినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకాశ మండలము కంటెను మిక్కిలి హెచ్చైన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహోన్నతుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడయ్యున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అధిక శక్తి గలవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతుల త్రోవను సరాలం చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతి సూర్యుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. న్యాయమును బట్టి తీర్పు తీర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా నీతి ఫలమును వృద్ధి పొందించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మదగిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సాటి లేనివాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను రక్షించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శ్రమదినమందు నా ఆశ్రయ దుర్గమా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్త దేవతల కంటే గొప్పవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ సేవకుని మాట రూఢీపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సేవకుల ప్రాణమును విమోచించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేలపడినను చెయ్యి పట్టుకుని లేపువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతి గల దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతుల సంతానము పక్షమున ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్భుతములు ఆశ్చర్య కార్యములు చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా నడక నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
నా సరిహద్దులలో సమాధానం కలగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మంచి గోధుమలతో నన్ను తృప్తిపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను దీనదశలో ఉండగా నన్ను జ్ఞాపకము చేసుకునిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను మర్చిపోలేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను మొరపెట్టిన దినమున నాకు ఉత్తరమిచ్చిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను కఠినముగా శిక్షించినను మరణమునకు అప్పగింపని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పడమటికి తూర్పు ఎంత దూరమో నీవు నా అతిక్రమములను నాకు అంత దూరపరిచియున్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పక్షమున ఉండి నా పనులన్నిటినీ సఫలపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ప్రజలకు సమాధానం కలగజేసి వారిని ఆశీర్వదించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ స్వరము బలమైనది గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ స్వరము అరణ్యమును కదిలించును గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ముఖ కాంతిని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అధిక తేజస్సు గలవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై లోకమంతటా సంచారము చెయ్యు నీ కనుదృష్టిని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు అయ్యా. ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మును ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా. నీ బిడ్డలు మీరు ప్రతి పరిస్థితి నుంచి రక్షించినారు తండ్రి, అత్యధికంగా హెచ్చించినారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్ముల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి. మమ్మును కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మును కూడా ఉన్నత స్థలముల మీద నిలవబెట్టండి దేవా. మా మొరలను వినండి ప్రవ్వా. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభ దినమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి ప్రవ్వా. ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉండి సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, మా చూపుల ద్వారా, తలంపులు, క్రియలు, మాటల ద్వారా ఎక్కడా మీ దృష్టికి అపవిత్రులంగా జీవించకుండా మీ హృదయానుసారులంగా, మీకు ఇష్టలంగా బ్రతుకుటకు మీరే మాకు సహాయం చెయ్యండి అయ్యా.
మేము ఎక్కడ ఉన్నా, ఏమి చేసినా, మా స్థితిగతులు ఎలా ఉన్నప్పటికీ మీ నామానికి మేము మహిమకరంగా మీకు సాక్షులంగా జీవించే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా ప్రియులు చేసే పనులలో ప్రయత్నాలలో తోడయ్యుండి సహాయం చెయ్యండి తండ్రి. కావలసిన తెలివిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి తండ్రి. అపవాది నుండి, శత్రువుల నుండి, ప్రమాదాలు, ఆటంకాల నుండి, అపాయాల నుండి నీ బిడ్డల్ని కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా చిన్న బిడ్డలు, పెద్దవారు, వృద్ధులు, యవ్వనస్తులు ప్రతి ఒక్కరూ రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడండి. క్షేమాన్ని, భద్రతను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా దేవా, ఎందరైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాలను మీరు సఫలపరచండి దేవా. వారిలో ఉన్న టెన్షన్ ని తొలగించండి దేవా. మంచి జ్ఞానం చేత నింపండి ప్రవ్వా. ఇంటర్వ్యూలకు వెళ్తుండగా తోడయ్యుండండి ప్రవ్వా. పరీక్షలు రాస్తుండగా మీ యొక్క ఆత్మ నడిపింపును అనుగ్రహించండి. రాసే హస్తాల్ని బలపరచండి తండ్రి. అయ్యా, బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. మీరే వారికి తోడయ్యుండి అత్యధికమైన సఫలతను, అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రవ్వా గవర్నమెంట్ జాబుల కొరకు రకరకాల కోచింగులు తీసుకుంటున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. వారి ప్రతి ప్రయత్నాన్ని సఫలపరచమని, మీ గొప్ప కార్యాన్ని వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. ఏ కారణాన్ని బట్టి వారు ఉద్యోగం కోల్పోయినారో మాకు తెలియదు, కానీ మీ చిత్తమైతే ప్రవ్వా కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన జాబును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సహోదరి సహోదరులు ఉద్యోగాల కొరకు వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి, క్షేమాన్ని ఇవ్వండి తండ్రి. అధికారుల దృష్టికి నమ్మకస్తులుగా పనిచేసే కృపను అనుగ్రహించండి దేవా. అయా, బిడ్డలు ఎంతో మంది ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తుండగా, కష్టపడుతుండగా, ప్రయాసపడుతుండగా వారి కష్టానికి తగిన ప్రతిఫలం అనుగ్రహించండి దేవా. నీ బిడ్డల్ని అత్యధికంగా ఆశీర్వదించి అభివృద్ధి పరచండి తండ్రి. ఉద్యోగ స్థలంలో ఎదుర్కొంటున్న ప్రతి సమస్యను కూడా మీరు దూరపరచండి దేవా. సహోద్యోగుల నుండి ఎదురయ్యే వ్యతిరేకతల్ని తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి దేవా. నీ బిడ్డల్ని తలగా ఉంచండి దేవా. ఉన్నత స్థితికి నిలవబెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని అత్యధికంగా హెచ్చించే శక్తి కలిగిన దేవుడు మీరే ప్రవ్వా. మీకు అసాధ్యమైనదంటూ ఈ లోకంలో ఏదీ లేదు దేవా. దయచేసి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని క్రమక్రమంగా ఆశీర్వదించమని, అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, నీ బిడ్డలైన వారు ఎందరైతే సొంత గృహాలు లేక బాధపడుచున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అద్దింట్లో ఉంటూ అద్దె కట్టలేక నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చిన్న గదైనా సొంత గృహం కలిగి ఉండాలని ఆశ కలిగిన బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. బీదరికం నుంచి నీ బిడ్డల్ని కాపాడండి తండ్రి. ఆర్థికంగా నలిగిపోతున్న వారికి మీ సహాయాన్ని అందించండి దేవా. ప్రతి బిడ్డ మీద మీ దృష్టి నుంచండి తండ్రి. మీ చిత్తానుసారంగా బిడ్డలకు చక్కటి గృహాలను దయచేయమని, మీరే వారికి తోడయుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా గృహాలు కట్టాలని, రకరకాల కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలని బిడ్డలు ఎంతో ఆశ కలిగి ఉంటుండగా, ప్రయత్నాలు చేస్తుండగా మీరే వారికి తోడయుండండి దేవా. వారి ప్రయత్నాల్ని మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎందరైతే పై చదువుల నిమిత్తం, ఉద్యోగాల నిమిత్తం, ఆయా రకాల పనుల నిమిత్తం వారను వెళ్లాలని ప్రయత్నిస్తున్నారో అట్టి బిడ్డల ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి దేవా. సకాలంలో పాస్పోర్ట్, వీసా పొందుకునేలాగన కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఫారెన్లో స్థిరపడాలని గ్రీన్ కార్డు కోసం ప్రయత్నిస్తుండగా వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా ఇతర దేశాలలో, రాష్ట్రాలలో రకరకాల పనులు చేస్తూ, ఉద్యోగాలు చేస్తూ, చదువుకుంటూ ఉంటున్న బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. వారి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి రక్షించండి దేవా. అయ్యా ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు వారి కుటుంబ సభ్యులకు, సొంత వారికి దూరంగా ఉండి ఎంతో కష్టపడి పనులు చేసుకుని బ్రతుకుతుండగా వారిని కాపాడండి, భద్రపరచండి దేవా. బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా ఈ దినమున ఎందరైతే ప్రియులు ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారో, ఉద్యోగంలో వృద్ధి లేక, వ్యాపారంలో సఫలత లేక బిడ్డలు కృంగిపోతున్నారో అలాంటి వారందరికీ మీ సహాయాన్ని అందించండి దేవా. ప్రియులకు మంచి జ్ఞానం దయచేయండి ప్రవ్వా. వారి చేతి కష్టాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా ఈనాడు ఎంతో మంది బిడ్డలు దేవా ఇతరులకు అప్పిచ్చి మోసపోయిన వారిగా ఉంటుండగా అలాంటి వారిని కూడా మీరు కనికరించి సహాయం చేయండి దేవా. మోసం చేయు వారి చేతిలో నుంచి నీ బిడ్డలు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు దేవా మీ మాట వినని వారు, మీకు లోబడని వారు, లోకంలో పాపంలో జీవించే వారు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారందరినీ మీరు రక్షించండి. మారు మనసు, పాప క్షమాపణ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ దినమున ప్రవ్వా వారి పరిచర్య అంతట్లో తోడయ్యుండండి తండ్రి. రకరకాల ప్రాంతాలకు వెళ్తూ వస్తుండగా బిడ్డల్ని మీరు కాపాడండి, భద్రపరచండి. అయ్యా సంఘాలను దీవించండి తండ్రి. సంఘ సరిహద్దులను విశాలపరచండి. సంఘంలో ప్రతి అక్కరను, కొరతను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా.
ఎక్కడైతే సువార్త ప్రకటించబడుతుందో అక్కడ నూతన ఆత్మలు రక్షణలోకి వచ్చేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సొంత వారిని కోల్పోయి బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. తల్లిని కోల్పోయి, తండ్రిని కోల్పోయి, భర్తను లేక భార్యను కోల్పోయి బిడ్డలు ఎన్నో ఇబ్బందులకు గురవుతుండగా, కన్నీరు కారుస్తూ ఉండగా అలాంటి వారిని ఆదరించండి దేవా. ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన బిడ్డలు ఎలాంటి కష్టంలో ఉన్నారో, ఎలాంటి బాధను బట్టి కన్నీరు కారుస్తున్నారో, ఎటువంటి శ్రమల చేత దిగులు చెందుతున్నారో, ఎలాంటి భయాలలో జీవిస్తున్నారో, ఏ అక్కర కొరతలతో ఆందోళనలో నలిగిపోతున్నారో అట్టి వారందరినీ ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి కష్టం నుండి, బాధ నుండి, శ్రమ నుండి మీరే సంపూర్ణమైన విడుదలను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఇదిగో ప్రవ్వా, ఈ సమయాన కుటుంబంలో రక్షణ లేని బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి ఒక్కరిని మీరు రక్షించండి. మారు మనసు, పాపక్షమాపణ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి ఒక్కరి కుటుంబంలో మీరుండండి దేవా. అశాంతిని తీసివేయండి దేవా. అసమాధానాన్ని తొలగించండి ప్రవ్వా. అయ్యా, వారి భర్తకు మారు మనసునివ్వండి, భార్యకు రక్షణ ఇవ్వండి. పిల్లలు చెప్పిన మాట వినేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, పరలోకం నుండి మీ దూతను పంపండి దేవా. నీ బిడ్డలలో గొప్ప రక్షణ కార్యాన్ని జరిగించండి తండ్రి. పరిశుద్ధాత్మ శక్తిని ప్రతి బిడ్డలో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బలహీనులను బలపరచండి దేవా. ఆత్మీయంగా కృంగిపోయిన స్థితిలో ఉంటున్న బిడ్డల్ని మీరు బలపరచండి తండ్రి. దురాత్మ శక్తులతో పోరాడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అపవిత్రాత్మలను దూరపరచండి తండ్రి. చీకటి శక్తులను యేసు నామంలో బంధించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సాతాను అంధకార క్రియల నుండి ప్రతి బిడ్డను దాచమని వేడుకుంటున్నాం దేవా. అపవాది తంత్రాలను సంపూర్ణంగా కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరైతే వారి కష్టాలను బట్టి, నిందలను, అవమానాలను బట్టి ఆత్మహత్య చేసుకోవాలని రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారో అట్టి వారి మనసులను మీరు మార్చండి దేవా. బ్రతకాలన్న ఆశ వారిలో కలిగించండి దేవా. ప్రతి కష్టాన్ని, బాధను ఎదుర్కొనే కృపను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఎందరైతే వివాహాలు జరగక బాధపడుతున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీ సొంత సమయంలో దేవా బిడ్డలకు చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్య భర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి మధ్య మనస్పర్ధలు, విభేదాలు తొలగించండి. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు లోబడే వారిగా సిద్ధపరచండి. ఈనాడు కుటుంబం అంతా ప్రతి దినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున సహాయం చెయ్యండి దేవా. అయా, బిడ్డల కుటుంబాలలో ఉన్నతమైన కార్యాలను జరిగించండి దేవా. శుభకార్యాలు జరిగించండి. మేలులతో బిడ్డల్ని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఈ దినమున దేవా బిడ్డలు రకరకాల పనుల నిమిత్తం వెళ్తూ వస్తుండగా మీరే వారిని ఆశీర్వదించండి, అత్యధికంగా దీవించి హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో, భూ తగాదాలు, వివాదాలతో బాధపడుచు ఎన్నో సంవత్సరాల తరబడి కోర్టుల చుట్టూ తిరుగుతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. మీ సహాయాన్ని వారికి అందించండి తండ్రి. ప్రతి కోర్టు కేసు కొట్టివేసేలాగున మీరే బిడ్డల పక్షమున గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఈనాడు దేవా నీ బిడ్డలను హింసించే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ బిడ్డల్ని రకరకాలుగా శోధించే వారి మనసులను మీరు మార్చండి దేవా. అయ్యా, మేము శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థించే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. ప్రతి పరిస్థితి విషయమై పట్టుదలతో మీకు మొరపెట్టే హృదయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా మీరే మాకు తోడయ్యుండండి దేవా. ఈ దినమంతా అయ్యా మా కుటుంబంలో, మా జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ నీ బిడ్డలైన వారందరినీ సజీవులనుగా కాచి కాపాడమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి, దీవించి, బలపరిచి, నడిపించి క్షేమాన్నిచ్చునుగాక. God bless you.